హలో అండి, ఈ వీడియోలో ఒక మంచి సేమియా రెసిపీ చూద్దామండి. ఎక్కువగా జారుగా నీళ్ళలాగా కాకుండా కొంచెం క్రీమీగా, చిక్కగా, టేస్టీగా ఉండేలాగా చేద్దాము. దీనికోసమైతే ముందుగా ఒక కప్పు సేమియా తీసుకున్నాను, 3/4 కప్పు పంచదార, ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా సగ్గుబియ్యం, జీడిపప్పు, కిస్మిస్, ఒక 5 కప్పుల వరకు పాలు. ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నానో ఆ కప్పుతో ఒక 5 కప్పుల వరకు పాలు, ఒక 2 కప్పుల నీళ్లు. స్టవ్ పైన గిన్నె పెట్టేసి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలి. ఇంకా మీరు బాదాం, పిస్తా, కొబ్బరి ముక్కలు అలాంటివి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. అవి కొంచెం రంగు మారి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే ఆల్రెడీ రోస్టెడ్ చేసిన సేమియా దొరుకుతుంది కదా, అదైతే తీసుకున్నానండి. దాన్ని కూడా ఒక్కసారి వేయిస్తే బాగుంటుంది టేస్ట్. చక్కగా నెయ్యిలో ఒక చిన్న కోటింగు. పచ్చి సేమియా అయితే మంచిగా వేయించుకోవాలి రంగు మారేదాకా. ఇది ఆల్రెడీ వేయించిందే కానీ ఒక్క నిమిషం లేదా 2 నిమిషాలు అలా వేపిస్తే చిన్న మంట మీద మంచిగా నెయ్యితో కోటయ్యి బాగుంటుంది టేస్ట్. ఒక 2 నిమిషాలు అలా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక 2 కప్పుల నీళ్లు, 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం, 2-2.5 కప్పుల దాకా పాలైతే పోసాను. ఇక్కడ నేనైతే కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. చిక్కటి పాలండి, చాలా చిక్కగా ఉన్నాయి పాలు. యాలకులు కూడా ఒక 4-5 వేశాను. మీరు కావాలంటే దంచి కానీ పొడి చేసి కానీ వేసుకోవచ్చు యాలకులు. మా ఇంట్లో అయితే అసలు ఇష్టపడరు, పొట్టు వచ్చినా తొక్కొచ్చినా అసలు ఇష్టపడరు, అందుకనే నేను అట్లాగే వేసేసాను. మీరు పొడి చేసి వేసుకోవచ్చు. ఇంకా పాలు మరగడం స్టార్ట్ అవ్వంగానే సేమియా వేయాలి. ఒక 10 నుండి 15 నిమిషాల మధ్యలో అయితే ఉడికిపోతాయండి సేమియాలు. సగ్గుబియ్యం కూడా ఉడుకుతుంది సేమియాతో పాటు. మొత్తం పాలైతే వేయలేదండి ఇక్కడ నేను, ఒక హాఫ్ క్వాంటిటీ వేసాను. మిగిలిన హాఫ్ ఏమో సేమియా ఉడికిన తర్వాత మళ్ళీ చివర్లో వేస్తే అప్పుడు బాగుంటుంది గట్టిపడకుండా. ఒక 12-13 నిమిషాలకైతే సేమియా అనేది మంచిగా ఉడికి చిక్కబడింది. అంటే నేను నీళ్లు వేసాను, వేసిన పాలు కూడా చాలా చిక్కటి పాలండి. ఇంకా 3/4 కప్పు పంచదార. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే 1 కప్ దాకా వేసుకోవచ్చు, నాకు 3/4 కప్పు సరిపోయింది. పంచదార వేసి ఒక్కసారి కలిపి ఒక్క 2 నిమిషాలు అలా ఉడకనివ్వాలి. అంటే పంచదార మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు మిగిలిన పాలు కూడా పోసేసి ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించాలి. అంతే అండి. ఇంకా మనకి చల్లారిన తర్వాత కూడా చిక్కబడి గట్టిగా అయితే అవదండి, కొంచెం దగ్గరకు వచ్చి క్రీమీ క్రీమీగా ఉంటుందే కానీ ముద్దలాగా అయితే అయిపోదు.
అంతే అండి. ఇంకొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసామంటే అంతే, మంచి సేమియా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. అసలు గట్టిగా ముద్దలాగా అయితే అవ్వదు, కొంచెం చిక్కబడి క్రీమీ క్రీమీగా బాగుంటుంది. అంతే అండి. చక్కగా ఏ స్పెషల్ అకేషన్స్కైనా పండగలకైనా హ్యాపీగా మనం ఈజీగా చేసుకునే స్వీట్ కదా. అంతే అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching అందరికీ.